దేవుని వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదవ కీర్తన పదకొండవ వచనం. యెహోవా తన ప్రజలకు బలం అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. కాబట్టి దేవుడు మనకు బలమిచ్చేవాడు, సమాధానం ఇచ్చేవాడు, ఆశీర్వదించేవాడు. కాబట్టి బలం అనేది పరలోకము నుండి మనకిస్తాడు. పరలోక సింహాసనములో నుంచి తన బలాన్ని తన బిడ్డలకు పంపించేవాడుగా ఉంటున్నాడు. యెషయా గ్రంథం మనం గమనించినట్లయితే యెషయా గ్రంథం ఆరో అధ్యాయము మొదటి మూడు వచనాలు గమనించినట్లయితే, సైన్యములకు అధిపతి యొక్క దేవుడు పరిశుద్ధుడు, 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 సర్వలోకమైన మహిమతో నిండి ఉన్నదని గాన ప్రతిగానములతో స్తుతించబడే దేవుడు. కాబట్టి అక్కడ నుంచి దేవుడు మనకి బలాన్ని ఇచ్చేవాడుగా ఉంటున్నాడు, శక్తిని ఇచ్చేవాడుగా ఉంటున్నాడు, పరాక్రమం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. రెండో లైను, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి. కాబట్టి సమాధానం కలుగజేస్తాడు. సాతాను నివసించే లోకంలో ఉన్నాం. సాతాను నివసించే లోకంలో, సాతాను రాజ్యంలో మనం ఉన్నాం. అనేకసార్లు సమాధానము లేనటువంటి పరిస్థితులు, అసమాధానములతో కూడినటువంటి పరిస్థితులు, వీటన్నిటి మధ్యలో మనం దేవుడి వైపు ఎప్పుడైతే చూస్తామో దేవుడు తన ప్రజలకు సమాధానం కలుగజేసేవాడుగా ఉంటున్నాడనమాట. కాబట్టి మూడోదిగా చూస్తే ఆశీర్వదించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు పరలోక సింహాసనములో నుండి మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉంటున్నాడు అనమాట. సొలొమోను అంటాడు, నరుల కష్టార్జితం వలన ఆశీర్వాదం ఎక్కువ కాదు, కానీ యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యము ఇచ్చును. దేవుని ఆశీర్వాదం మనకు ఆరోగ్యం ఇస్తుంది, సమాధానం ఇస్తుంది, ఆశ ఐశ్వర్యం ఇస్తుంది. కాబట్టి దేవునికి ఎల్లప్పుడూ విశ్వాసం కలిగి